అందరికి విన్న కొంచెం పక్క దయచేసి ముగ్గురితో మాట్లాడేసి ప్రోగ్రామ్ క్లోజ్ చేస్తాం. ఈ ఓపీ చూసినప్పుడు దీంట్లో ఎస్పీ గారు చెప్పినారు, నాలుగిడ్డ ఓపీ చూసారా, చెక్ చేసా ఎట్లుందని చెప్పినప్పుడు ఎస్పీకి ఈ రూమ్లో అన్ని కప్పలు ఉన్నాయి. ఇంకోటి వెనక పోయి చూస్తే రెండు మూడు పాములు ఉన్నాయి. పోనీ సరే ఆ పోలీస్ స్టేషన్ చూసిరా అని చెప్పినప్పుడు పోలీస్ స్టేషన్ పోతే అన్ని వర్షం పడుతుంది, నీళ్ళు కడుతున్నాయి. సార్ ఇట్లా ఉంది సార్, మరి అది పోలీస్ స్టేషన్, ఇది ఓపీ, దీంట్లో మనిషి కూర్చోడానికి వీల్లేదన్నప్పుడే డిక్లేర్ చేసినాడు. నేను ఒక 10 లక్షలు ఇప్పిస్తాను, నువ్వు తొందరగా ప్లాన్ వేసుకుని రా అంకుల్ అని చెప్పేసి. మళ్ళీ ఇది స్టార్ట్ చేసి నాకు ఒక 3-4 నెలలు అయింది. ఇది చూసిన తర్వాత కళ్యాణ్ స్టార్ట్ చేసినారు, మాకు కూడా కావాలని, సిరిగాపురం నెంబర్ పట్టు మాకు కావాలని చెప్పేసి. మళ్ళీ ఎప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి బతిమలాడుకొని సార్ మరి ఈ విధంగా ఉందంటే ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చినాడు. ఈ ఓపీస్ పోలీస్ స్టేషన్ ఈ విధంగా ఉండదు, పోలీస్ స్టేషన్ చాలా పెద్దగా ఉంటుంది. కనుక ఈ మాత్రం బిల్డింగ్ చూసిన తర్వాత మీరు అనుకుంటారు ఇది ఒకటే బిల్డింగ్ ఉంటుంది అనుకుంటారు. మీరు ఒక సంవత్సరం తర్వాత చూడండి ఎన్ని బిల్డింగ్లు అవుతుంది, మీరే చూస్తారు. బీరువాళ్ళు చూసిపోతున్నారు, అరే ఇదేదో కార్పొరేట్ ఆఫీస్ అయినట్టుంటుంది అని చెప్పేసి బస్సులన్నీ చూసుకొని ఆపుకొని చూసుకొని పోతున్నారు అన్నట్టు. ఇవన్నీ పర్మనెంట్, మేము ఉంటాం పోతాం, ఓ 2 సంవత్సరాలు మేము వెళ్ళిపోతాం. మీరు శాశ్వతం, ప్రజలు శాశ్వతం, స్థానిక నాయకులు శాశ్వతం. కనుక ఇవన్నీ మీ గురించి అని చెప్పేసి ఇది ఏ విధంగా కట్టినా ఇవన్నీ మా గురించి అని చెప్పేసి స్వీకరించాలని చెప్పేసి కోరుతూ ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎన్నో కార్యక్రమాలు ఉండగా మేము ఆహ్వానించినందుకు వచ్చి వారి సమయం కేటాయించినందుకు దయచేసి ఈ సందర్భంగా ఎస్పీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఎంపీ గారు సురేష్ శెట్టర్ సార్ అండ్ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు మరియు municipal chairman Narayan Khed, additional SP, DSP, CA and మా పోలీస్ స్టాఫ్, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులందరూ, అలాగే గ్రామ ప్రజలకి, మీడియా మిత్రులకి, మరియు మిగతా అందరికీ కూడా very good afternoon. So Sangareddy జిల్లా అనేది ఒక పెక్యులర్ డిస్టిక్ సార్. అది ఎక్కడ పటాన్చెరు అమీన్పూర్లో స్టార్ట్ అయ్యి మన ఇక్కడ నాగల్గిద్ద, నారాయణఖేడ్ ఈ ఎండ్ ఏరియాలో ఎండ్ అవుతుంది. అటు సైడ్ చూస్తేనేమో పెద్ద పెద్ద బిల్డింగ్స్, 30 అంతస్తులు 40 అంతస్తుల బిల్డింగ్స్ ఉంటాయి. ఇటు సైడ్ చూస్తేనేమో కంప్లీట్గా వ్యవసాయ ఆధారిత గ్రామాలు ఉంటాయి. అంటే ఒకటే డిస్టిక్లో అటు హైటెక్ ఉంటుంది, అలాగే ఇటు గ్రామీణ నేపథ్యం ఉన్నది ఉంటుంది. సో చాలా మంచి జిల్లా. సో ఒక 1 ఇయర్ నుండి నేను ఇక్కడ చేస్తున్నా sir, one year 3 months. So as a ఎస్పీగా ఒక మంచి నేపథ్యం, అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రాబ్లమ్స్, అలాగే హైటెక్ సిటీ హైదరాబాద్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కలిపి ఉంటాయి ఇందులో. సో దానిలో ముఖ్యంగా ఇంతకుముందే ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో మాట్లాడుకున్నాం. మన నారాయణఖేడ్ ఏరియా నుండి చాలామంది పోలీసులు ఈసారి దాదాపు 180 మంది నుండి 200 మంది, మనం 400 మందిని మన సంగారెడ్డిలో తీసుకుంటే దాదాపు 180 నుండి 200 మంది నారాయణఖేడ్ నుండే ఉన్నారు. So I congratulate everyone. మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని బాగా చదివించి మంచిగా మన గవర్నమెంట్ జాబ్లు ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి ఇన్ని జాబ్స్ వస్తున్నాయి. So I really appreciate that. So regarding this police stations, Nagalgidda అనేది కొత్తగా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏర్పాటు చేసిన తర్వాత ఒక రెంటెడ్ బిల్డింగ్లో ఉంది. మేము 2-3 సార్లు ఆ వెహికల్ చెక్ మన ఎలక్షన్స్ అప్పుడు వచ్చినప్పుడు అది కంప్లీట్గా రెంటెడ్ బిల్డింగ్లో అది షట్టర్స్ ఉన్నాయి. అది ఒక గవర్నమెంట్ ఆఫీస్లా కూడా సరిపోవట్లేదు. ఇప్పుడు కొత్త పిల్లలు వచ్చారు, వాళ్ళకు పోస్టింగ్ ఇచ్చినా కూడా ఇక్కడ చేయడానికి సరిపోవట్లేదు. దాంతోపాటు ఇది చాలా ఇంపార్టెంట్ జంక్షన్. ఇది ఇటు మహారాష్ట్ర పోవాలన్నా ఈ రోడ్లో, ఇటు కర్ణాటక పోవాలన్నా ఇంపార్టెంట్ జంక్షన్ ఇది. దీన్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకుంటే ఏమవుతుందంటే ఒక సంగారెడ్డిలో ఏటీఎం థెఫ్ట్ కానీ, మన బీదర్లో ఒక పెద్ద దొంగతనం అయింది. అట్లాంటివి అయినప్పుడు ఏమవుతుందంటే ఇట్లాంటి అవుట్ పోస్టులు ఉంటే మనకి చాలా యూజ్ అవుతుంది. సో ఇమీడియట్గా ఇక్కడ ఉన్న పోలీసులు రోడ్డు మీదకి వస్తారు, పని చేస్తారు. ఇది కంప్లీట్గా ఇది ఫుల్ పోలీస్ స్టేషన్ కాదు, ఎందుకంటే ఫుల్ పోలీస్ స్టేషన్ పెద్ద సెటప్ ఉంటుంది. అది కంప్లీట్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. దానికి ఆర్థికంగా కూడా శాంక్షన్స్ రావాలి, నిధులు రావాలి. మన దగ్గర నాగల్గిద్దకు కానివ్వండి, కల్హేర్కి కానివ్వండి, ఇవన్నీ రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి. సో ఉన్న వాటిలలో, ఉన్న వనరులలో మనం ఎంత ఎఫెక్టివ్గా చేయొచ్చు అని అంటే, ఒక బిల్డింగ్ కట్టాలి, ఒక పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టాలంటే కోటి రూపాయలు, 2 కోట్లు పడుతుంది, అంత పెద్దగా ఉంటుంది. సో ఉన్న అవుట్ పోస్ట్ని కొద్దిగా స్ట్రెంగ్తన్ చేసుకొని కొంచెం ఫోర్స్ ఇక్కడ పెట్టేసుకుంటే ఏమవుతుందంటే మనకు చాలా వరకు ఈ దొంగతనాలు కానీ ఇట్లాంటివి ఏమన్నా అయినా కూడా తొందరగా పట్టుకోవడానికి వీలైతుందని దీన్ని మాడిఫై చేయడం జరిగింది. సో దానికి ఇమీడియట్గా ఎమ్మెల్యే గారిని అడగగానే ఎమ్మెల్యే గారు ఆన్ the first day ఇమీడియట్గా నేను 10 lakhs sanction చేస్తాను మా సైడ్ నుండి అని చెప్పేసి చెప్పారు. I really thank you sir for arranging the sanctioning the funds. అలాగే ఇంతకుముందు ఎంపీ గారితో మాట్లాడినప్పుడు కూడా ఎంపీ గారు కూడా నేను కూడా వచ్చేసి ఎంపీ ల్యాడ్స్ నిధుల నుండి ఇస్తాన్నారు. Sir, I request again in front of everyone to support police department. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ బాగా పనిచేసి బిల్డింగ్స్ మంచిగా ఉండి పోలీస్ స్టాఫ్ ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా ఆ ఏరియాలో దొంగతనాలు తగ్గుతాయి, జనాలు బయట నుండి రావడం అనేది జరుగుతుంది. మనకి హైవే కూడా పెద్దగా వైడనింగ్ అవుతుంది. సో చాలా వరకు మనకి ఈ రోడ్ యాక్సిడెంట్స్ కానివ్వండి, పెట్రోలింగ్ కానివ్వండి, మేజర్గా ఈ ఏరియా ఏంటంటే మనకు బార్డర్ ఏరియా, మొత్తం స్టేట్కే ఇంపార్టెంట్ ఏరియా ఇది. హైదరాబాద్లో ఎవరైనా దొంగతనం చేసి పారిపోవాలన్నా కూడా ఇక్కడ పోలీసులు పట్టుకునే ఛాన్స్ ఉంది, ఎందుకంటే మనకి కర్ణాటకకి మనకి మహారాష్ట్రకి మధ్యలో ఉంటుంది కాబట్టి. So I request honourable MP గారు also to give support to the police department in the form of MP LADS funds. And I request MLA గారు also to take care of police department, especially the buildings. ఎందుకంటే మేము యాజ్ ఎ ఎస్ఐస్ కానివ్వండి, ఎస్పీస్ కానివ్వండి, ఒక 2 years ఉంటాము, అటు ఇటు ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటాం. ఇంతకుముందు మా అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్టు ఈ బిల్డింగ్స్ అన్నీ మీరు వచ్చినప్పుడు మంచి కూర్చోడానికి ఒక ప్లేస్ ఉండాలి, మీరు వచ్చినప్పుడు వాటర్ తాగడానికి ఒక ప్లేస్ ఉండాలి, ఒక టాయిలెట్స్ ఉండాలి అన్న ఉద్దేశంతో, ప్రజలకి ఉపయోగపడాలన్న సదుద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తున్నాం. So please accept them and definitely government నుండి ప్రపోజల్స్ పంపించాము. సో అది మనకు శాంక్షన్ అయ్యి కంప్లీట్ బిల్డింగ్ రాగానే అగైన్ ప్రజల దగ్గరే ఉంటుంది. మీ పోలీస్ స్టేషన్ అనేది ప్రజల దగ్గర నుండి దూరం పోయి చేసేది కూడా ఏమి ఉండదు. ఎందుకంటే పోలీస్ స్టేషన్ ఊరు మధ్యలో ఉంటేనే ఆ భయం అనేది ఉంటుంది అందరికీ. అంటే దొంగలకి భయం ఉంటుంది, ప్రజలకు భరోసా ఉంటుంది. సో డెఫినెట్లీ అక్కడ కొత్త బిల్డింగ్ వస్తుంది. ఒక టెంపరీ అరేంజ్మెంట్ లాగా ఇక్కడ చేయడం జరిగింది. So thank you so much sir for gracing this occasion out of your busy schedule. I expect that you continue to support the police department and I assure from the police department, మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి మేము ఖచ్చితంగా ఒక ప్రామిస్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఇక్కడ పోలీసింగ్ ఇంప్రూవ్ చేస్తాము. రానున్న కాలంలో కూడా ఓన్లీ ఈ పోలీసింగే కాకుండా ఈ మన గ్రామీణ నేపథ్యంలో ఉన్న పిల్లలందరినీ కూడా పిలిపించి ఈ సమ్మర్లో ఒక ట్రైనింగ్ క్యాంప్ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ పోలీస్ కానీ, ఆర్మీ కానీ, సిఆర్పిఎఫ్ కానీ వాళ్ళకి గ్రౌండ్ ట్రైనింగ్ అలాగే క్లాసెస్ కూడా చెప్పియడం జరుగుతుంది as a part of community policing. So thank you sir, thank you so much.
Sangareddy జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ సార్ గారికి, మరి మిగతా ఇతర పెద్దలకి, అక్కడ వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ యొక్క ఇనాగరేషన్ ప్రోగ్రామ్కి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. ఈ సందర్భంగా మా పోలీస్ తరఫున ఈ యొక్క అన్ని సేవలు ఇక్కడ పబ్లిక్కి చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటాను. Thank you.
కావాలంటే తీసుకోవచ్చు, ఒక స్టెప్ ఎంట తీసుకుందాం కావాలంటే.
కాంతాయ శివాయుధాయ శివశక్తికాయ ఇమం బలిం కూష్మాండబలిం దదామి.
మీరు వెనకకు రండి, మేము ముందు పోనీ రాదు.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురుషోత్తమం.
ముందుకు వస్తారు.
బ్యాక్ బ్యాక్
వస్తారు. సార్ అందరినీ నిలబెడతానండి, నిలబెడతా, తీసుకోండి ఫోటో. సార్ ఒకసారి అందరు కనబడేటట్టు. ఆగండి ఆగండి సార్. అయ్యగారు అయ్యగారు కొంచెం ఎండ చేయండి
ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సార్. సార్ సిఐ గారు దా అంటే సార్ ప్రేమ్ సార్ అంటే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం అగ్నిర్వతే భవాదిత్యాయవ తేజో భవ విష్ణుః శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పదమహస్తే సుసంధనే వక్షస్థలే పుణ్యస్రజాయమానో రవిజంజమానో పుత్రయే పౌత్రయే శ్రియవర్ధతాం దీర్ఘమాయుః. వృద్ధ్యాస్మహవ్యేన వసోపసధ్యామిత్రం ధేయం మిత్రధేయన్నో అస్తు. అనురాధానభిషావర్ధయంతా శతం దేవేమ శరదస్య వీరాః.
చంద్ర భగవాన్ की జై, హనుమాన్ की జై, మహాదేవ్ శంకర.